హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి టమాటా పచ్చడి చేస్తున్నానండి. టిఫిన్లకు, దోశలకు కానీ ఇడ్లీకి కానీ బయట దొరికే చట్నీ లాగా ఉంటుందండి. ఉడిపి హోటల్ స్టైల్లో ఉంటుంది. ట్రై చేసి చూడండి. పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు వేసి ముందుగా బాయిల్ చేసుకోవాలి. ఆయిల్ లేకుండానే చేసుకోవాలండి. ఆయిల్ వేయకుండానే చేస్తే టేస్ట్ వస్తుంది. వాటర్ లేకుండా ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత ఎల్లిగా ఎల్లిపాయలును ఉల్లిగడ్డ వేసుకోవాలి. పచ్చి వేసుకోవాలండి. జీలకర్ర, సాల్ట్ మిక్సీ పట్టుకునేటప్పుడు వేసుకుంటే సరిపోతుంది. రుచికి తగ్గట్టుగా పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటాం కదా, సాల్ట్ కూడా కొంచెం దానికి తగ్గట్టుగా వేసుకోవాలండి. పోపు పెట్టుకోవడమే. ఇంకా ఇది రైస్లో కూడా తినచ్చు, అందుకే పోపు పెడుతున్నాను. పోపు పెట్టకుండా ఓన్లీ చట్నీలకు వాడుకోవచ్చండి. కొంచెం బెల్లం వేస్తే ఇంకా వేరే ఫ్లేవర్ వస్తుంది. బెల్లం అనేది మీ ఇష్టం అండి, అది మీ చాయిస్. ఉడిపి హోటల్ లాగా ఉండాలి అంటే బెల్లం వేసుకోండి, లేదు నార్మల్గా ఉండాలంటే రైస్లో కూడా ఇట్లా తినొచ్చండి. బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.